ఫోన్ అరే నువ్వు ఫోన్ అడ్డం పెట్టకు.
సో దీనికి అందరు నడుం బిగించాలి. ఈ వాడిదే కాదు, వాడ ఊరందరిది కదా మొత్తం, అంతే కదా.
ఊరు అనేది మన ఊరికి సంబంధించింది.
సో దీనికి కంట్రిబ్యూషన్ కూడా తీసుకోవాలి. దీనికి ఒక కమిటీలో చేసుకొని చేస్తే మంచిగా ఉంటుంది. తలా ఎన్ని కంట్రిబ్యూట్ చేయాలి, నేను ఇస్తా, అందరు ఇవ్వాలి, ఎన్ని వీలైతే గన్ని, అంతే. వాటర్ కోసం ఆ మూడు వాటర్ ట్యాంకులు కట్టిండ్రు. అంటే on the ground itself, ground మీదకి వెళ్ళి ఒక టెన్ ఫీట్ హైట్ ఉంటుంది, టెన్ నైన్ ఫీట్ హైట్. అయితే ఇది ఎటు కాకుండా కట్టిర్రు. ఈ స్థలము ఈ గుడి చుట్టూ అక్కడ వేస్తే మొత్తం ఇక్కడ క్రాస్ అవుతుంది. ఈ కరెంట్ పోల్ ఇటు రావాలి. ఈ కరెంట్ పోల్ ఇట్లే ఉంటుందా? అదో మూడు ఫీట్. ఏది ఏడి గారు ఏది? టెంపుల్ మీదకి వెళ్ళిపోతుంది. అదొక్క త్రీ త్రీ ఫోర్ ఫీట్. ఇలా ఐమాస్క్ ఏమన్నా వేస్తున్నాయా? ఈ అన్ని లైన్లు ఎందుకు లేవు పోల్స్? ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు ఉంది. ఇప్పుడు ఏమన్నా సెట్ చేస్తాం, ఏదన్నా ఒక సైడ్ ఒక సైడ్ ఉండే ఇబ్బంది అవుతుంది.
ఏదంటే ఒక సైడ్ రావాలి.
రోడ్డు స్తంభం ఇటు స్తంభం మిడిల్లో ఇబ్బంది.
లేదు, ఇప్పుడు మనం వస్తున్నాయి కదా, ఇప్పుడు మనం రెండు దగ్గర ప్రాబ్లం చూసినాం. ప్రాబ్లం అది గుడి మీదకి వెళ్ళిపోతుంది లైన్, అది అదో ఫోర్ ఫీట్ షిఫ్ట్ కావాలి. ఇది ఇది ఈ పెద్ద పోలే, పెద్ద పోలే this is one important. మరి ఈరోజు ఎలక్షన్స్ అయ్యి దాదాపు టెన్ మంత్స్ కావస్తుంది. వరుస ఎలక్షన్స్ అయినాయి. ఎలక్షన్స్ కాగానే రిజల్ట్, రిజల్ట్ కాగానే ప్రజాపాలనను, తర్వాత మరి అసెంబ్లీ, మరోసారి అసెంబ్లీ, మళ్ళీ ఓ నెల అటు ఇటు చూసే లోపల పార్లమెంట్ ఎలక్షన్, ఓ మూడు నెలల కోడు ఎలక్షన్ కోడు, ఎమ్మెల్సీ. ఈ నెల రెండు నెలలకెళ్ళే జర్ర వెసలుబాటు దొరికింది. ఇప్పుడు ఇప్పుడు జర్ర దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తున్నాం. మధ్యలో కూడా అంటే ఎప్పటికప్పుడు నిధులు వాటన్నిటి మీద పనిచేస్తూ ఉన్నాం. ఓకే, సో సాగునీరు కాలువలు కానీ, మూసి మీద వంతెనలు కానీ, రోడ్లు కానీ, ఇవన్నిటి మీద శాంక్షన్స్ తీసుకొస్తున్నాం. అంటే ఇప్పుడు ఈ చేసిన పనులన్నీ ఎప్పుడు అవపడతాయి? చాలా పనులు అయినాయి. ఈరోజు హెచ్ఎండి నుంచి ఓ యాభై అరవై కోట్ల శాంక్షన్ తీసుకొస్తున్నాం అన్ని మండలాలకు భూమి పూజ. ఓకే, సరే. మరి అట్లనే ఈ మూసి వంతెన ఖరాబ్ అయితే, మూసి ఏది ఇక్కడ వలిగొండ మూసి బ్రిడ్జ్, దానికి కూడా అంటే అది అది జర స్పెషల్గా ఎక్స్పాన్షన్ జాయింట్స్ అన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఎక్స్పర్ట్స్ తోటి అయితేనే చేయాలి, లేకపోతే వేస్తే మళ్ళీ పోతుంది. కాబట్టి అది మొదలు పెట్టారు. నిన్న మొన్న వానాలకు జర ఆపారు, కానీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు. అట్లనే వలిగొండ రోడ్ వైండింగ్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. సరే, ఇవన్నీ ఒక ఎత్తు.
ఆ, రైతు రుణమాఫీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నేతన్నలకు కూడా రుణమాఫీ, ఇట్లాంటి కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం అన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా మొదలు కాబోతున్నాయి. కొత్త రేషన్ కార్డులు, కొత్త ఆ, అన్నీ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా జరగబోతున్నాయి. ఓకే, సో ఇవే కాక గ్రామాలల్లో సమస్యలు అనేకం ఉన్నాయి ప్రతి గ్రామంలో. ఎందుకంటే సర్పంచ్ వ్యవస్థ, సర్పంచ్లది మొన్న జనవరిలో దిగిపోయారా, పోయిన జనవరిలో దిగిపోయారు. సో దాదాపు ఎయిట్ మంత్స్ అవుతుంది. సరే, ఆ, ఈ స్థానిక ఎన్నికలు అయ్యేలోపు వార్డు మెంబర్లు లేరు, సర్పంచులు లేని పరిస్థితి కాబట్టి గ్రామాలల్లో మరి నిధులలో ఏముంటుంది, ఇవన్నీ ఉంటాయి. సో ఒక కరెంట్ లైట్లు పెట్టాలన్నా లైట్లు పెట్టాలన్నా ఓ ఓ పోల్ షిఫ్ట్ చేయాలన్నా, ఓ పెద్ద పాత పోలు ఇరి ఇరిగిన పోలు ఉంటే ఇరి పర క్రాక్లు వచ్చిన పోలు తీసి ఇంకోటి చేయాలంటే, ఓ ఇనుప పోలు షాక్ వస్తుందంటే దాన్ని తీసి ఓ సిమెంట్ పోల్ పెట్టాలన్నా, మరి ఓ మధ్యలో ఊరు గ్రామంలో కూడళ్ళల్లో సెంటర్లో ఓ ఐమాస్ లైట్ పెట్టాలన్నా, దసరా పండుగలు ఇవన్నీ వస్తున్నాయి, దసరా దీపావళి పండుగలు కూడా వస్తున్నాయి. సో ఓ దగ్గర కరెంట్ లేదు, ఓ దగ్గర నీళ్ళు లేవు, ఇట్లాంటి సమస్యలు అన్నీ ఉన్నాయి గత పదేళ్ళకెళ్ళి. కానీ సరే, సమస్యలు వీలైనంత వరకు చేసినారు, బట్ చాలా మిగిలిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా రోడ్లు కానీ, కరెంటు, నీరు, నీటి వ్యవస్థ, వీటన్నిటి మీద ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు నేను ముందుగా ఈరోజు వలిగొండ గ్రామంలో, వలిగొండ మండల కేంద్రంలో మరి ఒక మార్నింగ్ వాక్ లాగా పెట్టుకున్నాం. మార్నింగ్ వాక్ లాగా ఊరంతా తిరుగుతూ ఓ రెండు రెండున్నర గంటల నుంచి తిరుగుతున్నాం. సో ఇక్కడ eighth ninth tenth eighth ninth టెన్త్కి వచ్చినామా, టెన్త్ వార్డు మూడు వార్డులు అయినాయి. మేము అనుకున్నాం రెండున్నర మూడు గంటలలో అయిపోతుంది అంటే గాలే, పద్నాలుగు వార్డులకు మూడే వార్డులు అయినాయి. ఇప్పుడు బహుశా రోడ్ ఎక్కుతాం మేము, మెయిన్ రోడ్డు. సో ఇవన్నీ కూడా చూసుకొని ఎక్కడిదక్కడ సమస్యలు మేము మేము ఐడెంటిఫై చేసింది. ఇప్పుడు ఓ డ్రైనేజ్ ఓ దగ్గర బ్లాక్ అయింది, ఓ దగ్గర ఓపెన్ అయింది, ఆడ పెద్ద ఏంది ఆ జంక్షన్ లాగా ఉంటే దాని మీద మాన్యువల్స్ లేవు, కవర్స్ లేవు, ఏం లేవు. ఆడ ఎవరైనా పడితే అటు రోడ్ పక్కకి ఉంటే ఓ స్కూటర్ రోడ్డు జారి పడ్డా అందులో పడతారు, పిల్లలైనా అందులో పడటానికి ఛాన్స్ ఉంటుంది. ఇట్లాంటి రెండు మూడు పాయింట్స్. కొన్ని ప్లేసెస్లో పోల్స్ షిఫ్ట్ చేస్తున్నాం, కొన్ని ప్లేసెస్లో రోడ్లు అడ్డంగా పోల్స్ ఉన్నాయి, కొన్ని ప్లేసెస్లో ఐరన్ పోల్స్, సో కొన్ని ప్లేసెస్లో కొత్త రోడ్లు, కొన్ని ప్లేసెస్లో డ్రైనేజే లేదు. సో ఇట్లాంటివన్నీ కూడా వీటన్నిటి మీద తిరుగుతూ ఇవన్నీ చూసుకుంటూ వచ్చినాం. సో ఇవన్నీ కూడా మరి ఎట్లా చేయాలి, మా ఎంబడే సంబంధిత అధికారులు ఉన్నారు, ఎంపీఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ ఎంపీడీఓ గారు ఉన్నారు, ఏఈ గారు, ఏ ఏఈ ఆ ఏఈ కూడా ఏంటంటే ఈ village Valigonda special officer, Valigonda మండల కేంద్రం స్పెషల్ ఆఫీసర్, సెక్రటరీ ఉన్నాడు, అట్లే ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ ఉన్నాడు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, పబ్లిక్ హెల్త్ మన ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ ఉన్నాడు, పిఆర్ పిఆర్ చెప్పిన. సో అందరు అధికారులతోటి ఎక్కడ ఎప్పటికప్పుడే అవి చూస్తున్నాం. దానికి ఒక సొల్యూషన్ అనేది ఒక నిర్ణయం చేసి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, దానికి నిధులు ఎట్లా తీసుకురావాలి. అట్లనే ప్రైమరీ స్కూల్కి పోతే ఆ కాలువ పక్కకు ఉంది, దాని కాంపౌండ్ వాళ్ళు లేదు. పిల్లలు ఆడు ఆడుకుంటూ పోతే ఆడు పోవాలంటే అలా కాలువలో పడే పరిస్థితి కూడా ఉంటుంది. ఎక్కువ ఎక్కువ చెరువు గిట్ల వస్తే అలా పిల్లలు ఆడిపోతే మన సీరియస్ యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అలా ఆ నీళ్ళ గిట్ల వరదలాగా పోతుంది. సో అట్లనే ఆ కాలువ పక్కకే ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టేసారు. కాంపౌండ్ వాళ్ళు లేదు, హండ్రెడ్ ఫీట్ కాంపౌండ్ వాళ్ళు లేదు. మళ్ళీ అటు సైడ్ తిరిగినాక యాభై ఫీట్లు, hundred and fifty feet compound wall లేదు. మెయిన్ రోడ్ కూడా జర రోడ్లోకి వచ్చింది, అది రోడ్ వైండింగ్ టైప్ చేసి అదొకటి చేయాలి. ఒక గేట్, ప్రాపర్ గేటు, ఒక రూమ్ లేదు, ఒక రూమ్ దానికి సంబంధించిన ఇట్లాంటి. సో ఓ రూము చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అవన్నీ ఇది ప్రైమరీ స్కూల్, వలిగొండ ప్రైమరీ స్కూల్. అట్లనే ఇవన్నీ చేయడానికి పిఆర్కు ఎస్టిమేషన్ ఇవ్వమని చెప్పినాం, పిఆర్ అట్లే వలిగొండ లైబ్రరీ ఏదైతుందో లైబ్రరీలో కూడా టాయిలెట్స్ లేవు, కొన్ని ఫెసిలిటీస్, మంచి టేబుల్ కావాలి, కొన్ని కొన్ని ఫెసిలిటీస్. ఎందుకంటే పిల్లలు సివిల్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా వచ్చి మంచిగా చదువుకుంటారు. రోజు నలభై యాభై మంది వచ్చి చదువుకుంటారు. సో అది ఆడ కూడా లైబ్రరీలో కూడా కొంచెం వసతులు ఏర్పాటు చేసే కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉన్నాం. సో ఎనీవే ఇట్లాంటి సమస్యలు ప్రతి గ్రామంలో కూడా ఉంటాయి. అంతటా కూడా ఎక్కడికక్కడ ఐడెంటిఫై చేసుకోవాలి, ఎక్కడికక్కడ ఐడెంటిఫై చేసుకొని ఇవన్నిటి కూడా సొల్యూషన్స్ మరి వీటన్నిటికి పరిష్కార మార్గం తెలుసుకోవాలి. అంతటా కూడా ఈరోజు ఇప్పుడు భువనగిరి కూడా పోతున్నాం. భువనగిరి కూడా భువనగిరి టౌన్లో మున్సిపాలిటీ మొత్తం అన్ని వార్డ్స్లో కూడా తిరుగుతూ ఏడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉంది, ఏడ మరమ్మతులు కానీ, ఏడ కరెంట్ కానీ, వాటర్ సప్లైస్ కానీ, డ్రైనేజ్లు కానీ, రోడ్లు కానీ, వీటన్నిటి మీద కూడా భువనగిరి మున్సిపాలిటీ కూడా కంటిన్యూస్గా అన్ని వార్డ్స్ కూడా టోటల్ అన్ని వార్డ్స్ తిరుగుతాం. సో అన్ని మండల కేంద్రాలు కూడా తిరుగుతాం. గ్రామాలల్లో ఎక్కడికెక్కడ మాకున్న వార్డ్ కమిటీస్ కానీ, అంతకుముందున్న వార్డ్ మెంబర్స్ కానీ, సర్పంచ్ కానీ, లేకపోతే ఉపయోగం కొత్త వాళ్ళు ఊరున్న పెద్దలు ఆ సమస్యలు ఐడెంటిఫై చేసుకొని ఆ సమస్యలను పరిష్కారం చేయాలి. నేను మాత్రం మున్సిపాలిటీ కేంద్ర మండల కేంద్రాలలో తిరుగుతాను. Bhuvanagiri municipality, Pochampally municipality, all మండల కేంద్రాలు, వలిగొండ, బీబీనగర్, పోచంపల్లి, ఇక భువనగిరి అయితే మున్సిపాలిటీ కదా. సో ఇవన్నీ తిరుగుతూ ఈ సమస్యలన్నిటి మీద తిరుగుతూ అవన్నీ ఏం సమస్యలు, వాటికి ఏంది పరిష్కారం, ఇవన్నీ చూస్తాం. సో ఇట్లా మార్నింగ్స్ తిరుగుతూ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు తిరిగే కార్యక్రమం చేస్తాం. వీలైతే డే అంతా కూడా తిరిగే కార్యక్రమం చేస్తాం. ఇవాళ యాక్చువల్లీ డే మొత్తం పెట్టుకున్నాం వలిగొండల. బట్ మిలా మిలాదున్ నబీ ప్రొసెషన్ ఇట్లా అంతా ఉంటుంది భువనగిరిలో, అక్కడికి లెవెన్ వరకు వెళ్ళే అవసరం ఉంది. అట్లే నేతన్నలకు థ్రిఫ్ట్ స్కీమ్ కింద చెక్స్ మొన్న సీఎం గారు ఇచ్చారు. రైతు రుణమాఫీ ఎట్లయిందో నేతన్నలకు కూడా రుణమాఫీ, అట్లనే థ్రిఫ్ట్ స్కీమ్ కింద కూడా వాళ్ళకి తొంభై కోట్లు రిలీజ్ అయినాయి. ఆ చెక్స్ కూడా ఇప్పుడు భువనగిరిలో రిలీజ్ చేసేది ఉంది పన్నెండు గంటలకు చెక్స్ ఇచ్చే కార్యక్రమం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. మళ్ళీ మరో మరో రోజు పెట్టుకొని వలిగొండ మొత్తం కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఒక రోజు అవుతుందా, ఇంకా రెండు రోజులు అవుతుందా. సో ఇవన్నీ కూడా చేసుకొని ఎక్కడిదక్కడ ఊర్లలో కూడా ఐడెంటిఫై చేసుకొని ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసుకుంటాం. వలిగొండ మండల కేంద్రంలో అన్ని ఏడ రోడ్లు లేవు, మట్టి రోడ్డు అని ఫార్మేషన్ రోడ్ చేయాలి, ఫార్మేషన్ అని బీటీ రోడ్ చేయాలి. సో ఆ కార్యక్రమం చేస్తున్నాం. అవన్నీ శాంక్షన్ తీసుకొస్తున్నాం. దాదాపు అరవై కోట్ల శాంక్షన్ తీసుకొస్తున్నాం. పంచాయతీరాజ్ సీతక్క గారితో, ఆర్అండ్బి మంత్రి గారు వెంకరెడ్డి గారి గారికి వెళ్ళి, సాగునీరు కాలువల మీద ఉత్తమ్ కుమార్ గారితో ఇవన్నీ కూడా తెచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు అడిగినా కూడా దామోదర్ రాజా నరసింహ గారిని కలిసినాము. ఆయన ఈ పిఎస్సి ఎనిమిది బెడ్లు కాదు, ఓ ముప్పై పడకల హాస్పిటల్కు పెద్దగా చేసే కార్యక్రమం చేస్తా అంటే, అది నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను, ఊరికి వస్తా, వలిగొండకు వస్తా అని చెప్పి. ఇప్పుడు ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర కూడా పోతాం, ఆడ స్థలం కూడా చూస్తాం, పరిశీలిస్తాం. స్థలం సరిపోతుందా?
అంటే పాత బిల్డింగ్ డిస్మెల్ చేస్తే అయితే సార్.
జర పక్కకంతా డిస్మాంటిల్ చేసి పెద్దగా చేస్తుందా? అది సరిపోతే ఆడనే పెడదాం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు అది కూడా చూసుకుంటూ వెళ్తాం. ఓకే, సో ఇవన్నీ కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇవన్నిటి మీద మేము పూర్తి స్థాయిలో దృష్టి.